Yemmiganur CM సహాయ నిధి కింద 9,50,000 రూపాయలు మంజూరు. ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో సీఎం సహాయ నిధి కింద 9,50,000 రూపాయలు మంజూరు అయినట్లు ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి బుట్టా రేణుక తెలిపారు. స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు లబ్ధిదారులకు చెక్కులను సమన్వయకర్త బుట్టా రేణుక చేతుల మీదుగా అందజేశారు. లబ్ధిదారుల సహాయనిధి గొల్లా హరిత, చాకల శిరీష, మందులు రవి, వడ్డే పద్మ, జయరామిరెడ్డి, సోమిరెడ్డిలకు అందించారు. ఈ సందర్భంగా శ్రీమతి బుట్టా రేణుక మాట్లాడుతూ నియోజకవర్గంలోని అనారోగ్యంతో బాధపడుతూ చికిత్స పొంది సీఎం సహాయనిధికి దరఖాస్తు చేసుకున్నట్లు స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లడం జరిగింది. దీంతో ఆయన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిసి సమస్యను ఆయన దృష్టికి తీసుకుని వెళ్లగా వెంటనే చెక్కులు మంజూరు చేయాలని ఆదేశించారు.
ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వారి వారి మండల అధ్యక్షుల ద్వారా, వారి ద్వారా బెనిఫిషరీస్కి చెక్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఏవైతే ఆరోగ్యశ్రీలో మనకి లేని వాటికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళందరికీ కూడా చికిత్స సందర్భంగా వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని మన ప్రభుత్వం అందిస్తుంది. YSRCP government always like వీళ్ళకి పేదల కోసం ఎప్పుడు కూడా ముందులోనే ఉంటుంది. అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్స్ అన్నమాట. వాళ్ళకి ఏ చికిత్స బట్టి వాళ్ళకి ఆర్థికంగా ఎంత ఉందో వాళ్ళ బిల్స్ సబ్మిట్ చేసిన దాన్ని బట్టి ఈచ్ చెక్ వాళ్ళ బిల్స్ సబ్మిషన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు దాకా కొన్ని చాలామంది బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. కొన్ని కోట్లలోనే మేము సీఎం రిలీఫ్ ఫండ్స్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే గత 5 సంవత్సరాలుగా కొన్ని కోట్లలోనే చాలా మందికి మన నియోజకవర్గంలోనే సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని చెక్కులు ఇచ్చారు? ఎంత అమౌంట్ ఇచ్చారు? ఎంతమంది చెక్కులు ఇచ్చారు?
టుడే అంటే మొన్న few days back we given around 16 to 18 cheques ఇచ్చాము. ఈ రోజు 6లో 4 డిస్ట్రిబ్యూషన్ అయ్యాయి, 2 రేపు డిస్ట్రిబ్యూట్ అవుతాయి.